ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంట్లో, ఆఫీసులో IT అధికారులు సోదాలు నిర్వహించారు. అంతేకాకుండా ఆయన సోదరుడు శిరీష్ ఇంట్లో, కూతురు హన్సితారెడ్డి ఇంట్లో, ఇతర బంధువుల ఇంట్లో కూడా ఏకకాలంలో IT సోదాలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. నేటి తెల్లవారుజామున నుంచి IT సోదాలు మొదలయ్యాయి. టాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఇంట్లో, ఆయన ప్రొడక్షన్ హౌస్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఆఫీస్లో, ఆయన సోదరుడు శిరీష్ ఇంట్లో, కూతురు హన్సితారెడ్డి ఇంట్లో, ఇంకా పలువురు బంధువుల ఇళ్లలో IT సోదాలు నిర్వహించడంతో కలకలం సృష్టిస్తుంది. దిల్ రాజు బ్యానర్ నుంచి రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్, వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఈ సంక్రాంతికి విడుదలయ్యాయి. ఆ రెండు సినిమాల లావాదేవీల గురించి ప్రస్తుతం ఈ IT raid జరుగుతూ ఉంటుంది అంటూ ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. గేమ్ చేంజర్ కారణంగా దిల్ రాజు భారీ నష్టాలను చవిచూశాడనే వార్తలు వస్తున్నాయి. మరోవైపు సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుని ఇప్పటికే 115 కోట్ల షేర్ రాబట్టిందని తెలుస్తుంది. కనుక ఆ మొత్తం లెక్కలను దిల్ రాజు కాంపౌండ్ లో IT అధికారులు తేల్చే పనిలో ఉన్నారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. గతంలోనూ సినిమా నిర్మాతల ఇళ్లలో IT సోదాలు జరిగాయి. అయితే సినిమాల విడుదల సమయంలో ఇలాంటి సోదాలు జరుగుతూ ఉంటాయి. కానీ సినిమాలు విడుదలైన తర్వాత దాదాపు 10 రోజులకు ఈ సోదాలు జరగడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటి వరకు IT raids కి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఒకేసారి మొత్తం 8 చోట్ల IT అధికారులు సోదాలు జరుపుతున్నారు. పెద్ద ఎత్తున టీమ్స్ ఈ సోదాలో పాల్గొంటున్నాయి. దిల్ రాజుతో పాటు ఇతర కుటుంబ సభ్యులను సంప్రదించేందుకు ప్రయత్నించగా వారు ఫోన్లలో అందుబాటులోకి రావడం లేదని తెలుస్తుంది. మొత్తానికి దిల్ రాజు సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో మంచి సక్సెస్ జోష్ మీద ఉండగా IT సోదాలు జరగడంతో ఏం జరుగుతుందా అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.